కోట్లు సంపాదించిన వాడికి ఏమైనా కొమ్ములున్నాయా? నీకంటే ఎక్కువ బ్రెయిన్ ఉందా? నీకంటే ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ సమయం ఉందా? వాడు ఎందుకు కోట్లు సంపాదిస్తుండు, మనం ఎందుకు సంపాదించట్లేదు? ఎప్పుడన్నా ఆలోచించినవా? ఆలోచిస్తే నువ్వు ఇట్లా ఉంటావా? లక్ష రూపాయలు సంపాదించాలంటే లక్ష రూపాయలు సంపాదించే మనిషికుండే లక్షణాలు ఫస్ట్ రావాలా? మనిషి మనిషి యొక్క స్టామినాని మర్చిపోయి ఇరవై ముప్పై యాభై వేలకి అమ్ముడు పోతున్నాడు. పొద్దున్న లేసామా, లంచ్ బాక్స్ కట్టుకున్నామా, ట్రాఫిక్ లో హడావిడిగా బయలుదేరామా, అక్కడ పంచు కొట్టామా, సరిగ్గా సమయానికి బాస్ తిట్లు భరించామా, టార్గెట్ ని భరించామా, ఆ స్ట్రెస్ అంతా తీసుకొచ్చి పెల్లం పిల్ల పైన తీసామా, రాత్రికి టీవీ చూసి చప్పట్లు కొట్టి పడుకున్నామా. నెక్స్ట్ డే రిపీట్, జీవితం మొత్తం రిపీట్. ర్యాట్ రేస్ లో ఇరుక్కుపోయావు. కనీసం నీ జీవితాన్ని ఎలా బాగుపరచుకోవాలనో ఆలోచించడానికి కూడా నీకు టైం ఇవ్వట్లేదు. అక్కడ మాట మాట్లాడితే చాలు, బాగా చదువుకో బిడ్డ, బాగా సెటిల్ అవుతావు, బాగా చదువుకో బిడ్డ, బాగా సెటిల్ అవుతావు, బాగా చదువుకుంటే బాగా సెటిల్ అవుతావు అనే సెంటెన్స్ కరెక్ట్ అయితే చాలా బాగా చదువుకున్న మన టీచర్స్, లెక్చరర్స్ ముప్పై నలభై యాభై వేల శాలరీకి.